అందరికీ నమస్కారం. తెలంగాణ వికలాంగుల సంఘాలకు, వికలాంగుల నాయకులకు అందరికీ కూడా ముఖ్య విజ్ఞప్తి. ప్రతిసారి కూడా నేను వాట్సాప్లో, ఫేస్బుక్లో చాలా విషయాలు ఎప్పటికప్పుడు వికలాంగులకు సంబంధించిన జీవోలు కావచ్చు, ఎప్పటికప్పుడు నిత్యం మనకు పేపర్ల ద్వారా లేకపోతే ప్రభుత్వ ప్రకటనల ద్వారా, వివిధ సమాచారాల ద్వారా ప్రభుత్వం ఏం చేస్తున్నా అందులో వికలాంగులకు ఏమున్నాయి, ఏ సంక్షేమ పథకం పెట్టినా వికలాంగులకు మనకు 20% అధికంగా ఇవ్వాలి, వికలాంగులకు 5% రిజర్వేషన్ ఇవ్వాలి, ఏ అభివృద్ధి కార్యక్రమం చేపట్టినా అందులో కూడా వికలాంగులకు మనకు 5% రావాలి, 20% అదనంగా రావాలని అడుగుతూనే ఉన్నాం. కానీ వికలాంగుల సంఘాలు, వికలాంగులు, లబ్ధిదారులు, వికలాంగులు మనకు మనమే స్వతహాగా తెలివి నేర్చుకొని, చట్టాలు తెలుసుకొని, జీవోలు తెలుసుకొని, ప్రభుత్వ పథకాలు తెలుసుకొని మనకు కావాల్సిన హక్కుల మీద అడగాలి. ఎందుకంటే మనము ఆంధ్రప్రదేశ్లో 6,000 పెంచారు, మరి తెలంగాణలో పెంచడం లేదు. అదేవిధంగా ఇక్కడ తెలంగాణలో మహిళలకు ఉచిత బస్ పాస్ ఇచ్చారు, మరి వికలాంగులకు ఇవ్వటం లేదు. అదేవిధంగా కేంద్రము కాంగ్రెస్ మేనిఫెస్టో స్థానిక ఎన్నికల్లో వికలాంగులకు రిజర్వేషన్ ఇస్తున్నది, ఇంకా ప్రకటించలేదు అని మనము ఫేస్బుక్లలో, వాట్సాప్లో చెప్పుకుంటూనే ఉన్నాం. నేను కూడా ఆ ఫేస్బుక్, వాట్సాప్లో ఎప్పటికప్పుడు స్పందిస్తూనే ఉన్నాను. కానీ మనం చేయాల్సిన ప్రత్యక్ష కార్యాచరణ కార్యక్రమం కూడా ఇంపార్టెంట్. మనం మన జిల్లాలో జిల్లా పేపర్లలో మనం స్టేట్మెంట్లు ఇవ్వాలి. మాకు 4,000 నుంచి 6,000 పింఛన్ పెంచాలి హామీ ప్రకారం, కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీ ప్రకారం మాకు బస్ పాసుల్లో ఉచిత ప్రయాణం మహిళల్లాగా ఇవ్వాలి అన్ని బస్సుల్లో. అదేవిధంగా స్థానిక ఎన్నికల్లో మాకు 5% రిజర్వేషన్ ఇవ్వాలి, ప్రభుత్వం మాకు ఎన్నికలప్పుడు మేనిఫెస్టోలో పెట్టింది, హామీ ఇచ్చింది అనే విషయాన్ని మనం పత్రికల ద్వారా మన ప్రజాప్రతినిధులకు, మన ఎమ్మెల్యేలకు, మన ఎంపీలకు తెలియజేయాలి. సోదర వికలాంగులారా, మాట వినికిడి లోపం ఉన్న సంఘాలు ఉన్నాయి, చూపులు లోపం ఉన్న సంఘాలు ఉన్నాయి, శారీరక వికలాంగుల సంఘాలు ఉన్నాయి, రాష్ట్ర స్థాయి అనుభవజ్ఞులైన నాయకులు ఉన్నారు. మరి జిల్లా స్థాయిలో కూడా చాలా పోరాట యోధులు, ఎన్నో రకాలుగా వికలాంగుల సమస్యల మీద పోరాడే అనుభవం ఉన్న నాయకులు జిల్లాలో ఉన్నారు. దయచేసి మీ అందరికీ కూడా విజ్ఞప్తి, మనందరం కూడా అడుగుదాం. అడగంది అమ్మాయి నా బువ్వ పెట్టదని మనకు ఒక సామెత తెలుసు, అది నిజం కూడా. ఈరోజు బీసీలు వాళ్ళ లెక్కింపు గురించి అడుగుతున్నారు. బీసీలు లెక్కించిన తర్వాతనే స్థానిక పంచాయతీ ఎన్నికలు పెట్టమంటున్నారు, మాకు రిజర్వేషన్ తగ్గిపోయిందని కొట్లాడుతున్నారు. అందుకే వికలాంగుల సంఘాలు కూడా బీసీలను స్ఫూర్తిగా తీసుకోవాలి, ఎస్సీ సంఘాలను స్ఫూర్తిగా తీసుకోవాలి. మనందరం కూడా, మన సంఘాలందరూ కూడా మనకు కావాల్సిన హక్కులపైన మనం మాట్లాడాలి. Thank you.
Hi, I'm your Lohit Kumar. Please subscribe Javab TV, share it, like it, comment it.